రేపు గురువారం సప్తమి బీరువా కింద ఈ ఆకును పెట్టండి చాలు, బీరువా మొత్తం నోట్ల కట్టెలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి బీరువా కింద చక్కగా ఈ ఆకును పెట్టండి. అలా పెట్టడం వలన బీరువాలో ఎప్పుడూ కూడా డబ్బును చూస్తూనే ఉంటారు. బీరువాలో నుండి ఎంత డబ్బును తీసినా కానీ స్థిరంగా అలాగే ఉంటుంది. ఎంత తీసినా ధనం బీరువాలోకి వస్తూనే ఉంటుంది. గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. గురువారం రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. గురువారం రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అలా చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుక గురువారం రోజు వీలైనంత త్వరగా నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని ఉతికిన బట్టలు ధరించండి. అలా ధరించిన తర్వాత లక్ష్మీదేవి ఫోటోను అలంకరించుకుని అమ్మవారి ముందు దీపం పెట్టండి. ఆ దీపంలో చిటికెడు పంచదారను మరియు ఒక లవంగాన్ని కూడా వేయండి. అంటే మీరు ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ దీపం పెట్టుకోండి. తర్వాత ఆ దీపంలో చిటికెడు పావు స్పూన్ అంతా పంచదారను వేయండి. ఒక లవంగాన్ని కూడా వేయండి. ఆ తర్వాత ఇది ఒక దీపానికి నమస్కారం చేసుకోండి. గురువారం రోజు ఈ విధంగా దీపారాధన చేయటం వలన దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక ఎవరైతే బాగా ధనలాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో, బీరువా మొత్తం ధనంతో నిండిపోవాలని అనుకుంటూ ఉన్నారో వారు చక్కగా గురువారం రోజు బీరువా కింద ఒక ప్రత్యేకమైన ఆకును పెడితే చాలు, బీరువా మొత్తం ధనంతో నిండిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వస్తే, కొంతమంది చాలా కష్టపడి ధనం సంపాదిస్తారు. కానీ ఆ ధనమంతా కూడా ఖర్చయిపోతూ ఉంటుంది. ఎంత ధనం పెట్టినా కూడా నిలవదు. బీరువాలో ధనం నిలవట్లేదు అని బాధపడేవారు, బీరువాలో ధనం ఎప్పుడూ నిండుగా ఉండాలని కోరుకునేవారు చక్కగా గురువారం రోజు ఒక ఆకును బీరువా కింద పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఏమీ లేదు, ఈ గురువారం రోజు చక్కగా ఒక మందార ఆకును తెచ్చుకోండి. ఎందుకంటే మందార ఆకుకు బీరువాలోని ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉంటాయి. కనుక గురువారం రోజు చక్కగా ఒక మందార ఆకును తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మందార ఆకును నీటితో కడగండి.
మామూలు నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తర్వాత ఈ మందార ఆకుకు కొంచెం అత్తరును పూయండి. అంటే మీ దగ్గర ఉంటే అత్తరును దూదితో ఆకుకు పూయండి. జాస్మిన్, రోజ్, శాండ్వుడ్ ఇలా ఏ అత్తరు ఉంటే ఆ అత్తరును ఆకుకు రాయండి. మీ దగ్గర ఏ అత్తరు లేకపోతే చిటికెడు కర్పూరాన్ని తీసుకుని ఆ కర్పూరాన్ని పొడిలాగా చేసి ఆ పొడిని ఆకుకు పూయండి. తర్వాత ఈ మందార ఆకును మీ ఎడమ చేతిలో పట్టుకోండి. ఇప్పుడు ఈ ఆకులో కొంచెం గల్లులుప్పు వేయండి. అంటే ఒక అర స్పూన్ అంతా గల్లులుప్పు వేయండి. ఎందుకంటే గల్లులుప్పు నెగటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ధనం రావాలి అంటే ముందు నెగటివ్ ఎనర్జీ పోవాలి కనుక ముందు ఉప్పు వేయండి. పైగా ఉప్పు అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉప్పు అద్భుతంగా పనిచేస్తుంది కనుక మందార ఆకుపై ఉప్పు వేయండి. ఉప్పు పైన చిటికెడు అంటే చిటికెడు ఆవాలు వేయండి. ఆవాల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. చివరిలో చిటికెడు పసుపు అలాగే కుంకుమను కూడా ఆకు మీద వేయండి. వేసిన తర్వాత ఈ మందార ఆకును అలా ఉప్పు ఆవాలతో జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి డబ్బులు దాచే బీరువా కింద పెట్టి వదిలేయండి. దానిని ఇలా పెట్టడం వలన మీ బీరువాలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ బీరువాలోకి విపరీతంగా ధనం అనేది అట్రాక్ట్ అవుతుంది. బీరువాలోకి ధనం రావటమే కానీ పోవటం ఉండదు. పోయినా మళ్ళీ దానికి తగినట్టుగా ధనం వచ్చి పడుతుంది. కనుక అందరూ కూడా ఈ పరిహారం చేయండి. మరి బీరువా కింద పెట్టిన ఆకును ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే బీరువా కింద పెట్టిన ఈ మందార ఆకు కుల్లడం లేదా ఎండిపోవటం ప్రారంభమవుతుందో అప్పుడే ఈ ఆకును జాగ్రత్తగా ఉప్పు ఆవాలతో సహా తీసేసి పూల చెట్ల మొదట్లో పడేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం చాలా అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అయితే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. బీరువా మొత్తం నోట్ల కట్టలతో నిండిపోతుంది. కనుక మీరు కూడా రేపు గురువారం రోజు బీరువా కింద ఈ ఆకుని పెట్టి ధనాన్ని ఆకర్షించి ఆనందంగా జీవించండి. భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఒక గ్లాస్ పసుపు నీళ్లతో ఈ ఆకును వేసి ఇలా చేసి చూడండి. మీ కష్టాలన్నీ 24 గంటల్లో తీరిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఎక్కువగా కష్టాలు పడేవారు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొనేవారు, దృష్టి దోషాలు ఉన్నాయని, ఇంట్లో అసలు బాగుండటం లేదు, ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉన్నాయని బాధపడేవారు ఈ సమస్యల నుండి ఈజీగా బయటపడాలి అంటే తప్పకుండా గురువారం రోజు ఈ పరిహారం చేయండి. దీనికి గ్లాసుడు పసుపు నీళ్లు, ఒక ప్రత్యేకమైన ఆకు ఉంటే సరిపోతుంది.
మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనవసరం లేదు. ఈ కాలంలో అనేక మందికి డబ్బు సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు ఒకటే కాదు, ఇంకా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంట్లో గొడవలు జరగటం, నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, డబ్బు సమస్యలు, పనిచేసే దగ్గర వచ్చే సమస్యలు, భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు, ఇలా ఒకటి కాదు, ప్రతి మనిషికి అనేక రకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా మీకు భరించలేని కష్టాలు వచ్చినప్పుడు దారులన్నీ కూడా మోసుకుపోయి ఇక మాకు దేవుడే దిక్కు అనే పరిస్థితి వచ్చినప్పుడు గురువారం రోజు ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, గురువారం రోజు చక్కగా ఒక గ్లాసు నీటిని తీసుకోండి. ఆ నీటిలో ఒక స్పూన్ పసుపును కలపండి. పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది. పసుపు చాలా పవిత్రమైన పదార్థం, అందరికీ అందుబాటులో ఉంటుంది కనుక మీరు డబ్బులేమీ ఖర్చు చేయవలసిన అవసరం లేదు. చక్కగా నీటిలో పసుపు కలపండి. గురువారం చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. పగటిపూట చేయవద్దు. ముందు గ్లాస్ పసుపు నీటిని తీసుకొని దానిలో ఒక వేప ఆకును వేయండి చాలు. ఒకే ఒక వేపాకు చాలు. ఇలా వేపాకు వేసిన తర్వాత ఈ గ్లాస్ పసుపు నీటిని మీ చేతిలో పట్టుకొని ఇంట్లోని ప్రతి గదిలో కూడా ఒక్కసారి తిరగండి. బెడ్రూమ్, హాల్, కిచెన్, బాత్రూమ్ ఏ గదిని వదలకుండా ఇంట్లోని అన్ని గదులలో ఈ గ్లాసును తిప్పండి. ఇలా తిప్పేటప్పుడు మీ గదిలోని నకారాత్మక శక్తులు పోవాలి. ఇంటిపై ఉన్న నరదృష్టి, నరఘోష, నరపీడ, నరకన్ను అన్నీ కూడా తొలగిపోవాలని మనసారా సంకల్పం చేసుకోండి. అలా సంకల్పం చెప్పుకున్నాక అన్ని గదుల్లో తిరిగిన తర్వాత వేపాకు వేసిన పసుపు నీటిని ఇంట్లో ఎక్కడైనా సరే చీకటి ఉండే గదిలో పెట్టి వదిలేయండి. రాత్రికి ఎలాగో లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తారు కనుక ఏ గదిలో అయినా సరే పెట్టవచ్చు. ఇలా పెట్టిన నీటిని రాత్రంతా కూడా కదపకుండా అలాగే వదిలేయండి. మరునాడు ఉదయం సూర్యోదయం అవ్వకముందే గ్లాస్తో పసుపు నీటిని తీసి ఎవరికీ తెలియకుండా ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడేయండి. డ్రైనేజీలో అయినా సరే పోయవచ్చు, లేదంటే ఏదైనా పనికిరాని పిచ్చి మొక్క మొదట్లో పోసేయండి. ఇలా గురువారం రోజు పసుపు నీళ్లతో ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు, గొడవలు, నకారాత్మక శక్తులు, దృష్టి దోషాలు, నరదృష్టి, నరకన్ను అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం చాలా చక్కగా మారిపోతుంది. కాబట్టి భరించలేని కష్టాలలో ఉన్నవారు పసుపు నీటితో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా 24 గంటల్లో ఫలితాన్ని అనుభవిస్తారు. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.